హలో అండి, ఈరోజు వచ్చేసి అక్క వాళ్ళ ఫామ్ హౌస్లో చెట్లు నాటడానికి అయితే చెట్లు తీసుకొచ్చేసారు. ఈ చెట్లు వచ్చేసి గంగపూర్కి దగ్గరలో ఒక జడ్చర్లకి మధ్యలో ఒక కృష్ణారెడ్డి నర్సరీ అని చెప్పేసి ఒక నర్సరీ ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది. అంతకన్నా పెద్ద నర్సరీ అయితే ఆ చుట్టుపక్కల ఎక్కడా చూడలేదు, అదే పెద్ద నర్సరీ. అక్కడికి వెళ్ళేసి మేము ఒక 25,000 అమౌంట్ పెట్టేసి అయితే చెట్లు తీసుకొచ్చేసాము. ఒక 30 కొబ్బరి చెట్లు తీసుకొచ్చేసాము, మిగతావన్నీ పండ్ల చెట్లు తీసుకొచ్చేసాము. ఇవి వచ్చేసి అక్క వాళ్ళ ఫామ్ హౌస్లో పెట్టడానికి అయితే తీసుకొచ్చేసామండి. ఇక్కడ వాళ్ళే వెహికల్ అనేది అరేంజ్ చేశారు. వెహికల్ ఛార్జెస్ వచ్చేసి ఒక 500 ఛార్జ్ చేశాడు అనుకుంటా డ్రైవరు. తను వచ్చేసి మొత్తం ఇక్కడ చెట్లన్నీ పెట్టేసి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ నుంచి అక్క స్టార్ట్ చేస్తుందండి.
ఈరోజు అయితే మా ఫామ్ హౌస్లో కొన్ని మొక్కలు పెట్టాలని ఎప్పటి నుంచో అనుకున్నాం. సో ఇది వర్షాకాలం, ఇప్పుడైతే చెట్లు పెడితే నాటుకుంటాయి కూడా. సో అందుకోసం మేము ఫస్ట్ మ్యాంగో చెట్లు తీసుకున్నాం, 5 చెట్లు. దాంట్లో ఏటీఎం మ్యాంగో అంటే ఎనీ టైం మ్యాంగో, ఇది సీజన్ మొత్తంలో కాస్తూ ఉంటుంది. మిగతావి కూడా తీసుకున్నాం, అవి ఇయర్లో ట్వైస్ కాస్తాయి. ఇవన్నీ ఇంపోర్టెడ్ మ్యాంగోస్ అనమాట, ఇంపోర్టెడ్ మ్యాంగో చెట్లు. అట్లాగే కోకోనట్ చెట్లు కూడా పెడుతున్నాం. ఇవి మేము 30 తీసుకున్నాం, మలేషియా కోకోనట్ ట్రీస్. దాంట్లో ఎల్లో కలర్ తీసుకున్నాం, గ్రీన్ కలర్ తీసుకున్నాం. అంటే దాని టెంకాయలు కొన్ని ఎల్లో కలర్లో ఉంటాయి, కొన్ని కోకోనట్ కొన్ని ఏమో గ్రీన్ కలర్లో ఉంటాయి. మిగతా చెట్లు కూడా తీసుకున్నాం, లైక్ ఉసిరి, చింత, మామిడికాయ, ఇంకా ఇది రామఫలం అని ఆ చెట్టు కూడా తీసుకున్నాం. అంటే ఇది క్యాన్సర్ ఫ్రూట్. సో ఇవన్నీ ఎట్లా పెడుతున్నాం, ఏం చేస్తున్నాం అనేది మీకు చూపిస్తాను. సో ఇదంతా మాత్రం మొత్తం వరేయడానికి మొత్తం ట్రాక్టర్తో దున్నిపించి ఉంచాం. సో కొన్ని డేస్ తర్వాత ఇక్కడ వరేస్తాం. అయితే ఎందుకు ఇది వాటర్ తోటి వదిలేసినాం అని అంటే, వరేయడానికి ఫస్ట్ నారు వేసుకుంటారు కదండి, ఈ నారు దీంట్లో వేయడానికి దీన్ని దున్నిపిచ్చి పెట్టినాం అనమాట రెడీగా. నారు తీసుకొచ్చిన తర్వాత దీంట్లో వేస్తాం. ఇది కొంచెం పెద్దగా అయిన తర్వాత అక్కడ ఉన్న పొలం మొత్తం దున్నిపిచ్చి రేగడి చేపించి దాంట్లో వరేస్తాం. సో మేము తెచ్చిన చెట్లన్నీ ఈ మొత్తం ఈ కంచె చుట్టూరా మేము పెట్టాలి అని అనుకుంటున్నాం. ఆల్మోస్ట్ చాలా చెట్లు పడతాయి, బట్ మేము కొన్నే తీసుకొచ్చాం. ఇక్కడున్న గడ్డి కూడా మొత్తం ఎద్దుల కోసం అని తీసి పెట్టినాం మేము. ఈ గడ్డి మేము లాస్ట్ ఇయర్ వరి కోసినాం కదా, సో చాలా వాటికి గడ్డిని అందరు అమ్ముకుంటారు, మేము మాత్రం గడ్డిని తీసి పెట్టి అలాగే ఉంచాం ఎడ్ల కోసం. ఇంకో గోతులు తీసి పెట్టాం చెట్లకైతే. అయితే ఒక గోతుకి డిఫరెన్స్ ఎంత ఉండాలి అని అంటే నా 12 ఫీట్లు ఉండాలని చెప్పారు అతను నర్సరీ అతను. బట్ మేమైతే ఇంకా అంతకంటే ఎక్కువనే తీసినాం. 12 ఫీట్లు దూరం ఉండాలన్నారు కదా, ఉందా ఇది? ఉంటుందా? ఓకే. ఇది పార ఇంత చిన్నగా ఉంది, మీకు లేట్ అవ్వదా? లేట్ ఏం కదా, అదే చిన్నగా ఉంది కదా పార అని.
వరుసగా తీసుకుంటూ వెళ్తారా? ఎన్ని పడతాయి ఈ గోతులు? ఎన్ని అయితే అంతవరకు తీయడానికి? ఒక
ఇప్పుడు అవ్వదమ్మా, రేపైతే.
ఆహా, ఇప్పుడైతే అవ్వదా?
రేపు కల్లా.
ఆహా, జస్ట్ ఈరోజు గోతులు తీసి పెడతారు అంతేనా? రేపు పెడతారా చెట్లు?
ఇక్కడ వచ్చేసి మేము పని వాళ్ళని ఒక 6 మందిని చెప్పాము. కానీ 6 మంది అవైలబుల్ లేకపోతే ఇద్దరు మాత్రమే వచ్చారు. మేము చెట్లు పెట్టిన కాలానికైతే కొంచెం పొలం అయితే గట్టిగా ఉండడం వల్ల అది గోతులు తీయడం చాలా కష్టమైంది. వన్ డే మొత్తం గోతులు తీశారు, ఇంకొక వన్ డే మొత్తం చెట్లు అనేది నాటి పెట్టేశారు. ఇక్కడ మిగిలిన పొలం అంతా బాపు వచ్చేసి వరి చేను వేస్తాడు. ప్రతి సంవత్సరం ఇక్కడ వరి అయితే వేస్తాము. ఇక్కడ కనిపిస్తున్న గుంటలో అయితే బాపు వరి చేనుకి ఇక్కడ మొలకెత్తడానికి సీడ్స్ అయితే వేసేసాడు.
చెట్లు పెట్టడానికి మట్టే కాకుండా మేము వర్మీ కంపోస్ట్, వేపాకు పొడి కూడా తీసుకున్నాం. వేపాకు పొడితో ఏంటంటే ఏళ్ళు మొత్తం వాటికి ఏ బ్యాక్టీరియా ఫంగస్ రాకుండా ఉంటే చెట్టు మొదలు ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటుంది, చెట్టు చచ్చిపోదు. సో ఇది మీకు కూడా మెయిన్ రీజన్.
పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు అవన్నీ పని వాళ్ళతో నాటించేసాము. స్టార్టింగ్ అయితే ఇక్కడ పూల చెట్లు అయితే మేమే నాటేసుకున్నాము. దానికి కావాల్సినవి కొంచెం వర్మీ కంపోస్ట్, వేప పొడి, కోకోపేట్ ఇవన్నీ కలిపి లోపల పూల చెట్లు అయితే మేమే నాటుకున్నామండి. ఇప్పుడు బాగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనం ఎలాంటి చెట్టు పెట్టినా కూడా ఈజీగా నాటుకుంటుంది. వర్షాకాలం అయితేనే మెయిన్ సీజన్ అని చెప్పొచ్చు. చెట్లు ఎప్పుడైనా నాటుకుంటాయి, కానీ వర్షాకాలం అయితే ఆ వాటర్కి ఇంకా బాగా నాటుకుంటాయి. వర్షం నీటిలో pH levels చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ వర్షం నీళ్ళకి మనం బట్టలు ఉతికినా కూడా చాలా తెల్లగా అవుతాయి. మా అమ్మ అయితే వర్షం వచ్చినప్పుడల్లా ఆ వాటర్ మొత్తం ఒక డ్రమ్ములో పట్టేసి బట్టలు కూడా ఉతికేది. చాలా తెల్లగా అవుతాయి వర్షం నీళ్ళలో బట్టలు. ఫస్ట్ అయితే పూల చెట్లు పెడదామని చెప్పేసి ఇట్లా మొత్తం మన్ను కలిపేసాం కదా. ఫస్ట్ ఒక మామిడి చెట్టుతో స్టార్ట్ చేద్దామని చెప్పేసి తవ్విన గుంతలో వర్మీ కంపోస్ట్, కోకోపీట్ అండ్ వేప పొడి కలిపి ఆ గుంతలో కొంచెం వేసి తర్వాత మన్నేసి మామిడి చెట్టుతో అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ తమ్ముడు పెడుతున్నాడు ఫస్ట్ మామిడి చెట్టు.
దానికి ట్యాగ్ కూడా తీసేసిన అవసరం లేదే నిహిరా.